నమస్కారం అండి. నా పేరు ఈరమల్ల నరసయ్య. మాది క్రాసనగూడ గ్రామం, జిల్లా నల్లగొండ. మాకు ముసి దగ్గర దాని కింద ఏరు ఉంటుంది. ఏట్లే చేప పిల్లలు, స్వచ్ఛమైన కొరమైన పిల్లలు దొరుకుతాయి. అవి చిన్నప్పుడు ఈని దోమ దోమ లెక్క ఉంటాయి. అవి కొద్ది రోజుల తర్వాత ఒక 10-20 రోజులు కాగానే ఆ ఎర్రగా అవుతాయి. ఎర్రగా కాగానే ఒక ఇంచు చూసి మేము పట్టుకొచ్చి మా ఏమో స్వచ్ఛమైన పిల్లలు, అలా ఈ కల్తీ అంటే మిషన్లో తయారు చేసి అట్లా ఇచ్చే పిల్లలు ఏమో మేము చూసి కొరమేళ్ళు పట్టుకొచ్చి పిల్లలు ఆ తయారయ్యే చూసి ఇట్లా పట్టుకొచ్చి మేము అవతల పోసి సాది ఎవరైనా రైతులు కొత్త వాళ్ళు ఎవరైనా కస్టమర్లు వచ్చి తీసుకున్నప్పుడు సైజుని బట్టి పిల్ల రేటు ఉంటుంది. ఆ సైజుని బట్టి మేము ఇస్తాం. ఒక ముగ్గురు మనుషులు ఉంటాం. చూస్తాం ఫస్ట్ చూసి ఒక 10-15 రోజుల దాకా చూసి వాటి చూసినాక ఎక్కడెక్కడ తిరుగుతుంది, తల్లి ఎక్కడ తిరుగుతుంది చూసి వాటి పట్టుకొచ్చి అవతల పోసి సాస్తాం మేము. ఇంకా పైన పిల్లలు ఉంటాయి, కిందంగానే తల్లి ఉంటుంది. తల్లిని పిల్లలు చూస్తాం మేము. ఎందుకంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాల నుంచి మాకు అదే పని, ఎప్పుడు అదే జీవనాది మాకు. చేపలు పెడితే మేము ముత్రాసలం. దాని ఎప్పుడు తల్లి అయితే ఎప్పుడు మేము పోతామో కొద్ది తల్లి దూరం పోద్ది, పిల్లలు పైగా ఉంటాయి. సో దాన్ని చూసి గుర్తుపట్టి పట్టుకొస్తాం. ఇవి స్వచ్ఛమైన కొరమేళ్ళు ఇవి, అవి మిషన్లో పెట్టి కృత్రిమంగా చేసే అవి. ఈ స్వచ్ఛమైన కొరమేళ్ళు కాబట్టి మంచిగా ఉంటాయి. ఇవి సలా పొడుగుంటాయి, అయ్యేం పొట్టుగా ఉంటాయి. ఈ ఎత్తనం అనంగా అయ్యనంగా పొట్టుగా ఉంటాయి, ఈ సలా పొడుగు ఉంటాయి. నాటు కొరమేను మంచి ఎక్కువ లైక్ చేస్తారు, ఎక్కువ శాతం లైక్ చేస్తారు ఎవరైనా నాటు కొరమేను. మన ఇప్పుడు నాటుకోడి పుంజు ఎట్టనో ఇది కూడా అంతే. కొరమేళ్ళు ఇప్పుడు ఇటువరకు అయితే కొరమేను అయితే ఒకటే రకం కొరమేను పూమేను ఉంటుంది. కాకుండా ఇప్పుడు ఈ ఎత్తనం అయ్యి అని అంటుర్రు, అలాంటి అయితే మాకు తెలియదు. ఒక చేప పిల్ల 5-6 నెలల నుంచి 7 నెలలు వస్తుంది, 8 నెలలు అవుతుంది. ఈ నాటు కొరమేను వచ్చేసరికి అరకిలో నుంచి ముప్పావు కిలో కిలో వస్తుంది నాటు కొరమేను. ఈ ఎత్తనం అయితే దానికి మేత పెట్టాలి, అంత చాలా కూడుకున్న పని, డబ్బులతో కూడుకున్న పని. ఇదైతే మామూలుగా కరెంట్ బల్బులు పెట్టి అట్ట పెట్టినా కూడా చాలా తొందరగా లేచిపోతాయి. రొయ్య పొట్టు కూడా బాగా తింటాయి. ఇక ఆదులు వేస్తే మనం ఉప్పు పసుపు వేస్తే తొందరలో పోతుంది. ఉప్పు పసుపు వేసి కొట్టితే పసుపు మన పిడుగురాళ్ళ అక్కడ సున్నం దొరుకుతుంది. సున్నం ఉప్పు పసుపు వేస్తే అది తొందరలో పోతుంది. ఫస్ట్ చూసుకుంటాం ఏ ఏరియాలు ఉన్నాయి, ఆగమ్మటి ఉన్నాయి, అట్లా జమ్ములల్లా కంపలల్లా ఉంటాయి కదా పిల్లలు, అటు చూసుకుంటా తయారు చూసి తర్వాత వచ్చి పోయి పట్టుకొస్తాం. మళ్ళీ ఒక 5-6 రోజులు ముంగట ఏడాడ గుంపులు ఉన్నాయని మొత్తం దోలాడుకుంటా పోయి మళ్ళీ స్వస్థంగా పోయి మళ్ళీ ఆడికే పోయి మళ్ళీ పట్టుకొని వస్తాం మేము. మళ్ళీ మేము పట్టినప్పుడు ఇంచున్నర అట్లుంటాయి. ఇంచున్నర నుంచి తీసుకొచ్చి సాదంగా సాదంగా 5-6 అంగళాలు అవుతాయి. తీసుకొచ్చి అవసరాలలో పోస్తాం. అవసరాలలో పోసి మేత పెట్టి చేస్తాం. మేత రొయ్య పొట్టు పోస్తాం. ఈ గోడు పీడు దాన ఉంది, ఈ దాన వేస్తాం. కరెంట్ బల్బులు పెడతాం. కరెంట్ బల్బులు పెట్టి కరెంటు బల్బులు పెట్టినప్పుడు నీళ్ళ కొద్దిగా దూరంగా పెట్టి ఎత్తు పెట్టకుండా పురుగులు పడతాయి బాగా. పురుగుల వల్ల బాగా ఉత్పత్తి అవుతాయి నాటుకొరమేను. ఎందుకంటే మాంసం మారి కాబట్టి బాగా తింటాయి, బాగా తిని బాగా ఉత్పత్తి అవుతాయి. నీళ్ళకు దూరంగా పెడితే ఏమైందంటే పురుగు తిరిగి తిరిగి వెళ్ళిపోద్ది. నీళ్ళకు దగ్గర పెడితే కింద పడగానే అమ్మడే అనుకుంటాయి నాటుకొరమేను.
పెద్ద అయిన దాకా ఉంచుతూనే ఉంటాం, 5-6 అంగుళాల దాకా ఉంచుతూనే ఉంటాం. కానీ రోజు 2 సార్లు మాత్రం నీళ్ళు మారుస్తుంటాం మేము. పొద్దున సాయంత్రం మాత్రం కంపల్సరీ రోజు మార్చాలి నీళ్ళు. నీళ్ళు మార్చుకుంటే చచ్చిపోతాయి. ఎందుకంటే మా మొత్తం మార్చాలి కదా. ఇదే పని మాకు, వేరే పని ఏం లేదు. చేపల పని మొత్తం ఎప్పుడు 24 గంటలు అదే పని మాకు. రైతులు వస్తే కావాలంటే సరే, లేదా మేమే పోయి రైతుల ఒకళ్ళు అడిగిరు అనుకో, ఆడికి మేము ట్రాన్స్పోర్ట్ చేస్తే మేమే తీసుకుపోయి ట్రాన్స్పోర్ట్ చేసి వస్తాం. ఒక్క చేప పిల్ల వచ్చి 25 రోజుల నుంచి 30 రోజులల్లో ఇంచు నుంచి 3 ఇంచుల వరకు ఒక నెలలో అయిపోద్ది. అతి తొందరలో మళ్ళీ ఏమైందంటే ఇంకొక 15 రోజులలో మళ్ళీ 5-6 అంగుళాలు అవుతుంది. ఇప్పుడు నాటుకోడి పిల్ల కనుక పావు కిలో ఉండి ఒకసారి ఒక నెల రోజుల్లో ఎట్ట వస్తుందో ఇది కూడా అంతే అన్నమాట. పావు కిలో నాకు ఒక నెలలో అట్లా ఒక 2 నెలలు పడుతుంది. పావు కిలో నుంచి మళ్ళీ అరకిలో వచ్చేసరికి మళ్ళీ ఒక 3 నెలల్లో వస్తుంది. అట్లా అది తొందరగా పెరుగుతుంది అన్నమాట. అట్లా వస్తుంది నాటు కొరమేను. మార్కెట్లో పోతే 4-5 రకాలు ఉంటాయి కొరమేన్లు. వాటికంటే మన నాటు కొరమేను లెక్క తొందరలో అమ్ముకుంటారు రైతులు కూడా, కస్టమర్లు కూడా కొనుక్కున్నా కూడా నాటు కొరమేను కొనాలని కాయసి పెడతారు ఎక్కువ. ఎందుకంటే ఇది బాగా రుచి ఉంటుంది నాటు కొరమేను. దీనికి కిందంగా బాగా నల్ల సార్లు వస్తాయి కొరమేనుకు, సుక్కలు సుక్కలు ఉంటాయి. నాటు ఏత్తనం కొరమేనుకైతే పొట్టిగా ఉంటుంది, మొత్తం తెల్ల సుక్కలు ఉంటాయి. నాటు కొరమేను అయితేనేమో గీతలు పడి ఉంటాయి, అదే గుర్తుపట్టచ్చు. సూదులు గిట్ట మందులు గిట్ట లేదు కాబట్టి ఇది మంచిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ లైక్ చేస్తారు దీన్ని రైతుల్ని. ఇప్పుడు వాళ్ళు వస్తారు కదా, ఒక రైతు వచ్చిండనుకో, ఆయనకు బాగా ఎదుగున్నాయి, ఆయన ఏం చేస్తాడు ఇంకోళ్ళు చెప్తాడు, ఇంకోళ్ళు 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 ఇట్లా ఈ లోపల దగ్గర దగ్గర మేము చేయబట్టి 20 సంవత్సరాలు అవుతుంది కాబట్టి కస్టమర్లు అందరికీ బాగా తెలిసిపోయింది కాబట్టి అట్లా వస్తున్నారు. ఇప్పుడు ఒక చేప పిల్లలు కావాలనుకో రైతులు కావాలని ఒక రోజు ముందర 2 రోజులు ముంగట ఫోన్ చేస్తే మేము వాళ్ళ నెంబర్లు తీసుకొని మళ్ళీ వాళ్ళు రమ్మన్న కాడికి పోతాం, లేదా వాళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చి కొలుసుకొని తీసుకొని పోయినా కూడా మేము ఇచ్చేస్తూనే ఉంటాం. లేదా మాకు తీరదు, మీరు ఎందుకంటే ఆక్సిజన్ అందదు, మేము పట్టకపోలేమన్నా కూడా మేమే తీసుకుపోయి కస్టమర్లకు పోసేస్తాం, మేము చెర్ల పోసేస్తాం. మళ్ళీ మేము 10 రోజులకు ఒకసారి 10 రోజులకు ఒకసారి పోయి మళ్ళీ చెక్ చేసి వస్తాం, పిల్లలు ఎట్టున్నాయి, మళ్ళీ వాళ్ళ ద్వారాన ఫోన్ చేసి అడుగుతాం. ఎందుకంటే మళ్ళీ ఏమైనా చచ్చిపోయినాయా ఉన్నాయా మళ్ళీ ఎట్లున్నాయి అని వాడు ఒక్కొక్కటి లెక్క పెట్టిస్తాం మేము. లేదా ఆయన లెక్క పెట్టుకునే లేదు, రైతు వచ్చి లెక్క పెట్టుకున్నా కూడా అట్నే ఇస్తాం మేము. మేము అట్లా చేసేది ఏం లేదు. వాళ్ళు రైతు వచ్చిండనుకో, వీడికి వచ్చిండనుకో లెక్క పెట్టుకుంటాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్క పెట్టుకొని తీసుకొని పోతాడు. అట్లా ఆ విధంగా ఇస్తాం మేము. వాళ్ళు కొలత కొలుచుకుంటారు, అక్కడ నుంచి వచ్చే అంటే మోసాలు చేస్తుంటారు. మేమేం చెప్తున్నాం అంటే రైతులకు విజ్ఞప్తి ఏం చేస్తున్నాం అంటే మీ స్వస్థంగా మీరే లెక్కేసుకోరి, మేమే లెక్కేసుడు కాదు. మీకు 10,000 పిల్లలు అనుకో, 10,000 పిల్లలు మీరే లెక్కేసుకోరి, వేసుకొని మేము అన్న రూపాయి మాకు ఇచ్చేస్తారు అనుకో, ఆడికే సంతోషం మాకు. ఎందుకంటే మేము కష్టపడి పడుతున్నాం కదా, మేము ఆంచో చేస్తలేము, మాకు అంత అవసరం కూడా లేదు, వచ్చిన రూపాయి చాలు అనుకుంటాం. మీరే కస్టమర్ లెక్కేసుకోరి, మీరు లేదా నిలబడి మేము లెక్కేస్తుంటే మీరు చూడరి, ఏం మాత్రం మోసం జరగదు. అక్కడైతే మోసం జరుగుతుంది. 10,000 పిల్లలు తెచ్చిననుకో 5,000 ఉంటాయి, 5,000 నుంచి అలా 2,000 పోతున్నాయి. తీరా పట్టేటప్పుడు మీరు మేత లక్ష లక్షలు పెట్టి మేత పెడుతుర్రు, అన్నీ మీకు లాస్ వస్తున్నాయి. అందువల్ల కొంతమంది లాస్ వచ్చిన వాళ్ళు ఇంకో చూసి పోసుకోవట్లేరు. ఇట్లా మీ స్పష్టంగా మీరే తీసుకుర్రు అనుకో, లెక్క పెట్టుకున్నారు అనుకో, మీకు 10,000 10,000 స్పష్టంగా వస్తాయి. ఇంకో మేము ఏం చేస్తున్నాం అంటే 10,000 పిల్లలు తీసుకున్నాం అనుకో, ఇంకో 500 పిల్లలు 600 పిల్లలు ఎగస్ట్రా ఇచ్చేస్తున్నాం కస్టమర్లకు.
పట్టుకోసం కష్టపడి మేము పట్టుకొస్తాం కాబట్టి రైతులకు ఎగస్ట్ ఇస్తున్నాం మేము. పిల్లలు ఇస్తే ఆయన కూడా ఉత్పత్తి అయింది అనుకో, ఆయన ఒక 10 రూపాయలు ఇచ్చిన మాకు ఒక రూపాయి వస్తుంది కదా ఆయన ద్వారా. ఆయన ఒక నలుగురు మా కస్టమర్లకు చెప్తాడు, పలానా కాడ కాసనగూడ గ్రామాల్లో ఉన్నాయి పిల్లలు, మీరు పోయి తెచ్చుకోరి, మంచిగా ఇస్తున్నారు పిల్లలు అన్నది రావాలని మేము ఎక్కువ ఇస్తున్నాం పిల్లలు. మా కాడికి రావాలంటే ఫోన్ నెంబర్ ఉంటాయి మాది. ఫోన్ నెంబర్ తీసుకొని నగరకాల నుంచి కాసనగూడ గ్రామం అంటే ఎవరైనా చెప్తారు. మారుమూల గ్రామం 12 కిలోమీటర్, నగరకాల నుంచి 12 కిలోమీటర్లు ఉంటుంది. మేము తెమ్మన్నా కూడా మేము తీసుకుపోతాం. ఆడి తీసుకుపోయినా కూడా వాళ్ళ అవధులే కానీ చెర్లల్లో కానీ వాళ్ళే లెక్క పెట్టుకుని పోసుకోవచ్చు. మేమే లెక్క పెట్టడం లేదు. వాళ్ళు లెక్క పెట్టుకుంటే మేము డబ్బులు ఇచ్చారు అనుకో, ఆ రేటు ప్రకారం వాళ్ళు ఇచ్చిన మేము తీసుకొని వస్తుంటాం రైతుల కాంచి.